హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను ఇన్స్టెంట్గా పాల బూరెలు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మనం బియ్యం నానబెట్టకుండా అప్పటికప్పుడైతే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ మనం పాకం పట్టాల్సిన పని కూడా లేదు. కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. అలాగే చిటికెడు సాల్ట్ని, కొద్దిగా యాలుక్కాయ పొడిని, ఇంకా ఒక కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కరిగించుకున్నటువంటి బెల్లం వాటర్ని కూడా ఇక్కడ నేను వడబోసుకొని తీసుకుంటున్నాను. వీటన్నిటితో పాటు మనం కొద్దిగా కొబ్బరి తురుమును కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్నాక పిండి కొంచెం లూజ్గా అనిపించేస్తే మనం కొద్దిగా బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. అలా కాకుండా గట్టిగా ఉంటే పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పిండి కొంచెం గట్టిగా అయితే అయింది, అందుకే కొద్దిగా పాలనైతే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఫైనల్లీ అయితే కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేద్దాము. దీనివల్ల పిండి అయితే బాగా నానిపోయి ఉంటుంది. ఆ తర్వాత వేడి వేడిగా ఉన్న నూనెలోకి అయితే మనము ఈ పిండిని డ్రాప్ చేసుకునేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ టేస్ట్ కొంచెం మనకు అరిసెల టేస్ట్ అయితే వస్తుంది. చాలా బాగా పొంగుతాయి, కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ ఇన్స్టెంట్ పాలబూరల్ని మనము దేవుడికి నైవేద్యంగా కూడా అయితే పెట్టవచ్చు. చాలా ఈజీగా అయితే ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చాలా బాగా ఉడికి కూడా ఉంటాయి లోపల అంతా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.